హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే పక్కింటోని పెళ్ళాంతో పెళ్ళైన మొగాడు ప్రేమలో పడితే ఎట్లా ఉంటుంది, ఎట్లుంటుంది, ఈ బలుగుతుంది పార్ట్ టూ.
హలో దోస్తులు, పక్కింటోని పెళ్లంతో పెళ్ళైన మొగాడు ప్రేమలో పడితే ఎట్లా ఉంటది పార్ట్ వన్ చేసినాం కదా. పార్ట్ వన్ లా నేను రాజుకి భార్యను, ఇక అలా భార్య చేసిన కదా. ఇక మన సబ్స్క్రైబ్లు కొంతమంది కమెంట్లు పెడుతురు. ఏం పెడుతురు అంటే, ఈమె రాజుకు భార్యగా మంచిగా లేదు, అస్సలు మంచిగా లేదు, ఈమె వద్దు వేరే టామెను పెట్టురని కమెంట్లు పెడుతురు. నేను ఆయనకు సెట్ కాలేదో ఏమో మరి.
అందుకే దోస్తులు ఈమెను రాజు భార్యగా తీసేస్తున్నాము, రాజు భార్యగా వేరే టామెను పెడుతున్నాము. ఇక మీకు నచ్చలేదు కదా, మీకు నచ్చినట్టు మేము చేయాలి కదా దోస్తులు, అందుకే ఈమెను తీసేసి రాజు భార్యగా వేరే టామెను పెడుతున్నాము.
రాజు భార్యగా నేను సెట్ కాలే లచ్చక్క, నన్ను తీసేస్తే తీసేయండి, ఎవరినన్నా పెట్టుకోండి. నాకు రాజు భార్యగా సెట్ కాకపోతే ఏంది, నేను నీ దగ్గర కూర్చొని నీతో ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చుంటా, గదైతే బాగా సెట్ అవుతుంది నాకు ఇక.
హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తారనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. దోస్తులు ఈ వీడియోని కూడా మంచిగా సపోర్ట్ చేసిరనుకో, ఈ వీడియోని కూడా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాము, అందుకే సపోర్ట్ చేయరి దోస్తులు, లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కమెంట్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. అగో ఏడైనా తెల్లారంగానే కోళ్ళ పరం కాడికి పోతున్నానే పోయి అంత మట్టగా చేస్తా మళ్ళీ కోడి పిల్లల్ని వేస్తా అని వచ్చే లేడు. ఎటు వేండు? పొలముల దిగ్గు కూడా పోయిండా ఏంది? ఓ అయ్యా, ఎటువైనావయ్యా? బువ్వ తీసుకుని రమ్మంటివి తెచ్చినా, ఎటువైనా ఓ అయ్యా?
అగో నా పెండ్లాము బువ్వ తీసుకొని వచ్చినట్టుంది, దేవులాడుతున్నట్టుంది, పిలుస్తుందిగా.
ఆ నేను గీడున్నా గీడున్నా వస్తున్నా.
ఎటువైనావయ్యా? కోళ్ళపారంలోనే ఉంటా, కోళ్ళపారం అంతా సాఫ్ చేస్తాను వస్తేవి, ఎటువైనావు? పొలముల దిక్కు కూడా పోయినావా?
ఓరి పొలముల్లకే పోయిందే. ఓరి పొలముల్లా నీళ్ళు ఎక్కువైనుండే, ఈ జరన్ని గల్మ తీస్తే కింది పొలానికి నీళ్లు పోతాయి కదా అని గల్మ తీసి వస్తున్నా.
సరే సరే తీయ్యా, బువ్వ తెచ్చిన, ఆకలి అవుతుందొచ్చు, తిందాంపా.
టిఫిని ఏదే మరి, తిందాం పటు.
టిఫిని ఇంకా చెట్టు కింద పెట్టొచ్చిన, నువ్వు ఏడలేవు కదా చూస్తే అని చెట్టు కిందనే పెట్టిన. చెట్టు కింద తిందాంపా. గిన్నె తింటావా అయ్యా? వాసన వస్తుంది, కోళ్ళ వాసన, కోడేరు వాసన, గిన్నె ఎట్లా తింటాము?
ఏం వాసన వస్తుంది? మనం చేసేదే రోజు కోళ్ళ పారముల నాయే, వాసన అంటే అవుతుందా? ఎన్నో ఒక బుక్క తిని మళ్ళీ పని చేసుకోవాలి కానీ ఇది వాసన అది వాసన అంటే ఎట్లనే?
అబ్బా, నా మొగనికి కోళ్ళపరం అంటే పిచ్చి, ఇళ్ళనే తింటా అంటాడు, ఇళ్ళనే వంట అంటాడు. నాకేమో వాసన వస్తుంది, తినబుద్ధి అయితలేదంటే ఇళ్ళనే తిందామంటుండు. ఓ అయ్యా, ఈ కోళ్ళపరంలా నేనైతే తినా, నాకు వాసన వస్తుంది, నువ్వు తినేది ఉంటే తిను. ఒక టిఫిన్ గిన్నె నీకు ఇచ్చి పోతా, ఒక టిఫిన్ గిన్నె తీసుకొని పోయి నేను గషెట్టి కింద తిని వస్తా.
సరే తీయే, నువ్వు టిఫిన్ గిన్నె తీసుకొని షెట్ కింద తినుడెందుకు, నేను టిఫిన్ గిన్నె తెచ్చుకొని కోళ్ళ ఫారంలా తినుడెందుకు? చెట్టు కింద అయితే చెట్టు కిందకే పోయి ఒక బుక్క తినొద్దాం పాయే. ఏడి పనులు ఆన్నే ఉన్నాయి, మస్తు పనులున్నాయి.
అబ్బా నా మొగడు చెప్తినకపాయే. పైసలు ఉన్నప్పుడు ఏమన్నా ఫ్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకొని కిరాయిలకి ఇచ్చుకొని బతుకుదామయ్యా మంచిగా అంటే ఈయనక ఆ పైసలు పెట్టి కొలపరం కట్టిండు. చేయలేక యాస్ట్ వస్తుంది నాకు. చేసి చేసి రెక్కలన్నీ ముక్కలు అవుతున్నాయి, నడుమైతే లేస్తనే లేదమ్మా. ఇప్పుడు పోయి ఒక బుక్క తినొచ్చి ఇక కోళ్ళ గిన్నెలన్నీ తోమాలే, కడగాలే.
వస్తున్నావాయే? దాదా.
ఆ వస్తున్నా వస్తున్నా, నువ్వు నడువు. అన్నము తిందాం పటయ్యా, అట్లా కూసో.
లత, మూత వెళ్తలేదా? నేను తెరవన్నాయే.
ఏ ఏమొద్దయ్యా, నాకు మా వెళ్తుంది, నేను తీస్తది. అయ్యా నేను రెండు టిఫిన్లల్లా అన్నం పెట్టిన, ఒక గిలాసలా కూరేసి పెట్టినా కానీ టిఫిన్లో పెట్టకపోతే గిలాస ఇంటికన్నే పోయినట్టుంది, మర్చిపోయినా. ఉత్త బువ్వ ఎట్లా తింటాం ఇప్పుడు? నా మొగడు ఏమంటాడో ఏమో కదా.
ఏమైందే? టిఫిన్లా ఉత్త బువ్వ తీసుకొచ్చినావు, చెరొక టిఫిన్ ముంగట పెట్టుకొని కూర్చున్నాము. కూర ఏదే మరి?
కూర బుడ్డ గిలాసలు వేసిందయ్యా, బువ్వ మీద పెట్టుకొస్తా అనుకున్నా, కూర గిలాస ఇంటికన్నే మర్చిపోయినా, టిఫిన్లా పెట్టలేనట్టున్నా నేను.
ఏందే కూర గిలాసా ఇంటికాడ మర్చిపోయినావా? కూర వండినవా లేదే నువ్వు? గ్యాస్ కూడా ఉంది కదా, మొన్ననే నింపిస్తి కదా, గ్యాస్ అయితే అయిపోలే కదా.
ఏ గ్యాసు మాగుందయ్యా, ఏమైపోలేదు. నేను కూర వండినా, గిలాసలేసి మర్చిపోయినా. ఇప్పుడు ఎట్లా చేద్దామయ్యా, ఎట్లా తిందాము? ఉత్త బువ్వ ఏంది గిట్లా చేసి పాడైతే నేను.
కూర ఇంటికాడ మర్చిపోయి వచ్చిన దానికి ఇప్పుడు ఏం చేస్తామే? ఉత్త బువ్వ ఎట్లా తింటాం కానీ ఇది టిఫిన్ కట్టిపెట్టు, నేను పోయి గల్మా ఇప్పొచ్చిన కదా కింది పొలానికి, గల్మా కట్టొస్తా. ఇంటికి పోదాము, ఇంటికి పోయి తినొద్దాం తి. మర్చిపోయిన దానికి ఏం చేస్తాము?
సరే తీ అయ్యా, నువ్వు పోయి పొలానికి గల్మా కట్టిరాపో, ఇంటికి పోయి తినొద్దాము.
నువ్వు ఈయనే కూసోయే, నేను గల్మా కట్టొస్తా.
కూర గిలాసలేసి టిఫిన్లో పెడదాం అనుకున్నా, మర్చిపోతి, గిట్లా మర్చిపోతే నేంది నేను. నా మొగడు కూర వండినవా లేదా, గ్యాస్ కూడా ఉంది కదా అనబట్టే. పొద్దుగాల రాజు గ్యాస్ బుడ్డి గురించని మా ఇంటికి వచ్చే, ఆయనతో మాట్లాడుకుంటా ఇక అట్లనే ఉండి ఆయన గ్యాస్ బుడ్డి ఇస్తే ఆయన గ్యాస్ బుడ్డి తీసుకొని వాయే. ఆయనతోని మాటలల్లో పడి కూర పెట్టుడు మర్చిపోయినట్టున్నా, ఆయన అట్లనే పెట్టుకొని వస్తే ఉత్తబువ్వ.
పొద్దున బాయికాడికి వస్తప్పుడు నా పెళ్ళాన్ని తొందరగా వండుకొని అన్నం తీసుకొని రా అని చెప్పిన, ఇది ఇంకా వస్తలేదేందో. ఆకలి అవుతుంది, దూపు అవుతుంది. నీళ్ళన్న వట్టి పెడదామంటే కరెంటు పోయింది. అప్పుడే వట్టి పెట్టినా అయిపోతుండే రాగానే. కుండల నీళ్ళన్న ఉన్నాయో, దూపు అవుతుంది. అయ్యో, కుండలో కూడా నీళ్లు అయిపోయినట్టున్నాయి కదా, కరెంటు ఎప్పుడు వస్తుందో ఏమో. దూపు అవుతుంది, కరెంటు ఎప్పుడు వస్తుందో ఏమో, నీళ్లు ఎట్లా కావాలి?
లతుల్ల బాయికాడ కోళ్ళ ఫారం ఉంది కదా, ఆడ ట్యాంకులు ఉంటాయి. కరెంట్ ఉన్నా లేకున్నా నల్లలల్లా నీళ్ళు వస్తాయి. పోయి ఒక బాటిలు నింపుకొస్తా లత, మంచిదే కదా.
అగో రాజేమో గిటు దిక్కొస్తుండేంది, మా బాయి దిక్కొస్తుండు. రాజు ఏంది ఏమో గిట్లొచ్చినావు మా బాయి కాడికి?
నీళ్ళ గురించి అని వచ్చిన లత, పొద్దున బాయికాడికి వచ్చినా కానీ నీళ్ళు పట్టుడు మర్చిపోయినా. మళ్ళా పడదామనేసరికి ఆయనత కరెంటు పోయింది. పట్టిన నీళ్ళు కూడా కుండలు ఉన్నాయేమో అనుకున్నా కానీ కుండలు కూడా అయిపోయినాయి. దూపు అవుతుంది, అందుకే వచ్చిన లత.
అయ్యో రాజు, అవునా, దూపైతుందా? మా ట్యాంకిలా ఉన్నాయి, దా నల్లకు పట్టిస్తుందా నీళ్ళు?
నాకు తెలుసు లత, నువ్వు నీళ్ళు పట్టిస్తావని, నువ్వు మంచిదానివి, అందుకే వచ్చిన లత.
అయ్యో రాజు, గా నీళ్ళకేమొచ్చింది, నేను పట్టిస్తతి, నువ్వు గట్లంటావు. అవును రాజు, మీ భార్యను టిఫిన్ తీసుకొని రమ్మన్నవేమో కదా అన్నం కూర వండుకొని, ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు లత. నీ దగ్గర నుంచి గ్యాస్ బుడ్డి తీసుకుపోయి పెట్టిన కదా, వండుతుండొచ్చు, వండుకొని తెస్తుండొచ్చు, ఇంకా రాలేగా.
అయ్యో రాజు, పాపం ఆకలి అవుతుండొచ్చు. నేనన్న కొంచెము అన్నం పెడదామంటే నేను టిఫిన్లా అన్నం తెచ్చినా కానీ కూర గ్లాసులో వేసిన ఇంటికనే మర్చిపోయి వచ్చిన రాజు. మేము కూడా అన్నమే తినలేదు, ఇప్పుడు ఇంటికి పోయి తినాలే.
అయ్యో, అన్నం తెచ్చినావు కానీ కూర మర్చిపోయినావా లత? అట్లెట్లా మర్చిపోయినావు?
గ్లాస్లా కూర వేసిన, టిఫిన్లా అన్నం మీద పెడదామనుకున్నా మర్చిపోయినా, ఇంటికాడనే ఆయన తుత్తది అన్నం పట్టుకొని వచ్చిన రాజు.
నేను పోయి పొలమంతా తిరిగి పొక్కలు చూసి గల్మలు కట్టి వచ్చిన, ఇది ఇంకా చెట్టు కిందనే కూర్చున్నట్టుంది కదా, గిడికి వస్తే అయిపోవు కదా. ఏం చేస్తుందో ఆడింకా సల్లా ఉంది కదా, మంచిగా చెట్టు కిందనే ఒదిగిందో మరి కూసుందో.
ఇది అన్నం తెచ్చినప్పుడు ముత్యమంత కూర తెస్తే అయిపోవు కదా. ఒక బుక్క తిని ఈయన్నే పని చేసుకుంటా ఉందాం కదా. గింత పని పెట్టుకొని మళ్ళీ బువ్వ గురించి బావి కాడికించి ఇంటికి పోవాలి. గంతగనము ఏం ఆలోచిస్తుందో, గంత పరధ్యానంలో ఉంటుండొచ్చునా, బువ్వ పెట్టి కూర మర్చిపోతుండొచ్చునా ఎవరన్నా. ఇక ఏమన్నంటే ముఖము చిన్న బుచ్చుకుంటుందని నేను కూడా ఏమనలే గాని ఏం చేస్తా, ఇక పోతాం, పోయి ఇంటికాడ ఒక బుక్క తిని మళ్ళీ వస్తాము. ఇది రాక చెట్టు కింద ఏం చేస్తుందో ఇంకా. అగో చెట్టు కింద ఎవరితోనో మాట్లాడుతుంది ఇది, ఎవలాళ్ళు? అగో గా లచ్చక్కొల్లింటి పక్కకుంటాడు చూడు రాజు, గాయన మా బావి కాడికి ఎందుకు వచ్చిండు? నా పెళ్ళాంతో ఏం మాట్లాడుతుండు? ఏమో ముచ్చట పెట్టిర్రు, ఏం మాట్లాడుతుర్రో వీళ్ళు మరి?
నా భార్య కూడా టిఫిన్ తీసుకొని వస్తుండొచ్చు లత. పొద్దున నువ్వు గ్యాస్ ఇచ్చేపటికే నయమైంది లత. గ్యాస్ తెస్తేనే ఉంటే వేస్తా, లేకపోతే లేదని నా భార్య గల్మిట్లా కూర్చుంది. నువ్వు ఇచ్చేపటికే నయమైంది. Thank you Latha.
అయ్యో రాజు, గదానికే ఎన్నిసార్లు thank you thank you అంటావు రాజు.
అవును లత, కోళ్ళ ఫారంలా కోళ్ళు ఉన్నాయా?
ఏ కోళ్ళు ఎక్కడి రాజు, కోళ్ళు లేవు ఏం లేవు. కోళ్ళ పరమంతా మట్టగా వేసి మళ్ళా పిల్లలను ఏపిద్దామంటుండు నా మొగడు. ఇక ఏపియాలే, ఇప్పుడు కోళ్ళు లేవు ఏం లేవు.
అవునా లత, ఇప్పుడు కోడి పిల్లలు నేర్పించుకుంటారా? ఇప్పుడు ఎండాకాలం కదా, కోడి పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా, మస్తు వర్క్ ఉంటుంది ఇప్పుడు. ఇక నువ్వు చాలా బిజీ అయిపోతుండొచ్చు పనిలా.
బిజీగానే ఉంటుంది రాజు. కోడి పిల్లలు వచ్చినాయంటే అవి పోయేంత వరకు రోజు పనే ఉంటుంది. వాటికి దాన పెట్టుడు, నీళ్లు పెట్టుడు, కంట్ల మందేసుడు, ఓ మస్తు పని ఉంటుంది. ఇక చేస్తూనే ఉండాలి. పొద్దున వచ్చినామంటే రాత్రి దాకా బాయికన్నే ఉండాలి. ఇక తీరనే తీర తీర పని నుంచి ఇక నాకు.
అగో నేను ఈడికి వచ్చినప్పటి నుంచి ముచ్చట పెడుతూనే ఉర్రు, ఇంకా ఇలా ముచ్చట ఉడుస్తలేదు. మరి ఏం మాట్లాడుకుంటుర్రో అంతగానం ఇల్లు? అయినా ఆ రాజుల బాయి మా బాయి పక్క పక్కకి కానీ ఎప్పుడు మేము మాట్లాడుకోనే మాట్లాడుకోలేదు. ఎవరి పనేందో వాళ్ళు చేసుకున్నాం పోయినాం. కానీ ఏమన్నా పెండ్లంతో బాగా ముచ్చట పెడుతుండు, ఎప్పుడు వీళ్ళు మాట్లాడుకోంగా కూడా కనిపించలేదు. నేను కూడా ఎప్పుడైనాతో మాట్లాడనే మాట్లాడలేదు. మరి ఏం పెడుతుర్రు అంతగానము? నేను ఆడికొయ్యి ఏం పిలవాలి నా భార్యను కానీ ఈడిగించే పిలుస్తా చూడనట్టుగానే. లత, లత!
అగో రాజు, మా ఆయన వచ్చినట్టుండు, నన్ను పిలుస్తుండు, నేను పోతున్నా. అలా ట్యాంకులు ఉన్నాయి కదా, నల్లకు నీళ్ళు పట్టుకొని పో నువ్వు, నేను పోతున్నా.
సరే లత పో, నేను పోయి నీళ్ళు పట్టుకుంటా. అవును కానీ లత, కోళ్ళ ఫారం కాడ కుక్కలను పెంచుకుంటారు కదా, కుక్కలు కూడా ఉన్నాయా? ఆయనతో నేను పోగానే నన్ను వీక్తాయి మరి.
అయ్యో రాజు, కుక్కలు ఏం లేవు తీ. ఒక కుక్కుంటే మేము దోలుకొని పోతాం తీ, దాన్ని పిలుచుకొని పోతా, నువ్వు పోయి నీళ్ళు పట్టుకపో. సరే తీ రాజు, నేను పోతున్నా, మా ఆయన పిలుస్తుండు, నువ్వు పోయి నీళ్ళు పట్టుకొని పో. పాపం రాజుకి ఆకలి అవుతుండొచ్చు, వాళ్ళ భార్య ఇంకా అన్నం తేలేదంట. నేను కూర తెస్తే కొంచెము అన్నం పెడుతుండే రాజుకి, కొంచెము అన్నం తింటుండే.
లత చాలా మంచిది, చాలా బాగా మాట్లాడుతుంది.
చెట్టు కింద ఏం చేస్తున్నవే? నేను పొలములో పోయి గల్మ కట్టొస్తా అని పోయి ఏ కాలం అవుతుంది. నేను పోయి వచ్చేసరికి కూడా నువ్వు చెట్టు కిందకించి వస్తూనే లేవేందే? గిడికొస్తే కాకపోనా పోదుంగా ఇంటికి. చెట్టు కింద ఇంతసేపు ఏం చేసినవే నువ్వు?
నేనేం చేసిందయ్యా, ఏం చేయలేదు. చెట్ల కింద చల్లగా ఉంది కదా, మంచిగా చల్లగా గాలి రాబట్టే అట్లనే కూర్చున్నా. మన పొలం పక్కకు గీ రాజు ఉంటాడు కదా, ఆయన నీళ్ళ గురించి అని వచ్చిండు. కరెంటు పోయిందట, కుండలో కూడా నీళ్లు పట్టినే లేవని నీళ్లు పట్టుకోనికని వస్తే ఇక గడ నల్లుంటుందిగా పట్టుకోవా అని చెప్పి వస్తూనే ఉన్నానయ్యా. నేనేం చేసినా ఏం చేయలే.
ఆహా, పొలం పక్కకున్న రాజు వచ్చిందా నీళ్ళ గురించని. సరే సరే, టిఫిన్ ఏదే? బువ్వ టిఫిన్ ఇదే లేదు.
అయ్యో, టిఫిన్ గిన్నె మూత పెట్టి చెట్టుకేసిన, అట్లనే మర్చిపోయినాను. విలువంగానే వస్తూనే ఉన్నానయ్యా, టిఫిన్ ఆనే మర్చిపోయి వచ్చిన.
ఏందే పొద్దుగాలనేమో కూర గిలాసలేసి బువ్వల పెట్టుడు మర్చిపోయినా అని అన్నవు, పొద్దుగాల కూర మర్చిపోయేస్తివి. ఇప్పుడు ఉత్త బువ్వనన్న తెస్తే ఇంటికాడ తిందాము కూర వేసుకొని అంటే ఈ టిఫిన్ బువ్వ షెట్టుకేసి మర్చిపోయినా అంటున్నావు. మరి ఎందుకు మర్చిపోతున్నావే అంతగానము? ఏం ఆలోచిస్తున్నావు ఏంది? అంత పరధ్యానంలో ఉన్నావు? ఆ ఏమైంది మరి నీకు ఇవాళ అన్ని గిట్ల మర్చిపోతున్నావేమో?
ఏ నాకేం ఆలోచన అయ్యా, ఏం ఆలోచన లేదు. బువ్వ టిఫిన్ కింద పెడితే చీమలు గిట్ల పడితే అని చెట్టుకేసిన. పోతప్పుడు తీసుకోదాం అనుకున్నా, నువ్వు విలువంగానే ఆయనతో డబ్బును అట్లనే వచ్చిన. జర్రాగు పోయి తెస్తా.
ఇప్పుడు మళ్ళా పోయి ఏం తెస్తావు కానీ నడువు ఇంటికైతే పోదాము. ఇంత తిని ఇంత ఉత్త కూర పట్టుకొచ్చుకుంటే ఆ బువ్వ పగటిలి తింటావా అయితే. ఇంటికైతే పోదాంపా, నాకు ఆకలి అవుతుంది.
సరే తీ, పోదాం పా అయ్యా మరి.
ఇది ఇంటికాడికించి వస్తప్పుడు చెప్పులు వేసుకొని వచ్చింది, ఇప్పుడు ఉత్తకాళ్ళతో నడుస్తుంది. మరి చెప్పులు ఏడ మర్చిపోవచ్చు?
అబ్బా కాళ్ళు కాలుతున్నాయి, చెప్పులు కూడా చెట్టు కిందనే మర్చిపోయినట్టున్నా. ఇప్పుడు చెప్పులు మర్చిపోయినా పోయి తెచ్చుకుంటా అన్నా కానీ నా మొగడు పొద్దుగాల కూర మర్చిపోయినావు, ఇప్పుడు బువ్వ టిఫిన్ మర్చిపోయినావు, చెప్పులు కూడా మర్చిపోయినావా అంటాడు. ఇప్పటికే అంతగానము ఏం ఆలోచిస్తున్నావు అనబట్టే. ఇప్పుడు చెప్పులు అన్నాను అనుకో ఏమనేది తెలియదు, ఇట్లనే నడుస్తా.
అగో ఎట్లా నడుచుకుంటూ పోతుంది చూడు, దీని కాళ్ళకు చెప్పులు ఉన్నాయో లేవో కూడా గంత సోయి లేకుండా నడుస్తుందా ఇది? దీనికి ఇవాళ ఏం కావచ్చు, అన్నీ గిట్ల మర్చిపోతుంది మరి.
రాజు నల్లకు నీళ్లు పట్టుకుండో మరి, పాపం దూపైతుంది అని వచ్చే పట్టుకుండో ఏమో. ఈయన విలువకపోతే నేనే నీళ్లు పట్టిద్దును బాటిల్లా.
నా పెళ్ళాము ఒకటే తీరుగా గొర్రె పోయినట్టే పోతుంది. మరి వెనక మొగడు వస్తుండా లేడా అని కూడా చూసుకుంటలేదు. ఏమైందో దీనికి అంతా తేడా తేడాగా ఉంది ఈరోజు.
రాజు పొద్దుగాల గ్యాస్ బుడ్డి తీసుకువాయే, పిటి వేసిరో మరి వండుకుర్రా ఏం చేస్తుర్రో? ఉన్నారా ఉన్నారా ఉల్లా ఏం చేస్తుర్రు?
ఆ, ఉన్నా ఉన్నా లచ్చక్క.
ఏం చేస్తున్నావు రమా? వండినవా? గ్యాసు అయిపోయిందట కదా, గ్యాస్ తెస్తనే ఉంటే వేస్తా లేకపోతే లేదని గల్మిట్లా కూర్చున్నావట కదా పొద్దుగాల.
అవును లచ్చక్క, గ్యాసు అయిపోయింది. గ్యాసు అయిపోక ముందుకే బుక్ చేయమని చెప్తే చేస్తా అన్నాడు కానీ మర్చిపోయిండట. మరి ఏం చేయాలి, గ్యాస్ లేని ఎట్లా ఉంటాయాలి? లచ్చక్క దగ్గర అడకదాపో, తెస్తేనే వేస్తా లేకపోతే లేదని అన్నా. ఇక పొద్దుగాల పోయి తెచ్చినుండే, నువ్వు ఇచ్చేపటికే నయమైంది లచ్చక్క. బువ్వ వండినా కూర వండినా ఇక టిఫిన్ తీసుకొని పోవాలి.
ఏ గ్యాసు నేనే ఇచ్చిన, నా దగ్గర రెండు బుడ్డీలు ఎక్కడి ఒకటే బుడ్డి ఉంది, నేను ఇయ్యలేదు గ్యాసు, లతిచ్చింది రాజుకు పొద్దుగాల.
గ్యాస్ బుడ్డి నువ్వు ఇయ్యలేదా పొద్దుగాల మాకు? లతిచ్చినాది. అగో నా మొగడు నాతోని ఒక మాట కూడా చెప్పకపోయే. మరి లచ్చక్క దగ్గర పోయి గ్యాస్ బుడ్డి దేనికి గింతసేపు అటే పోయినావంటే ఇక వస్తూనే ఉన్నా కదా అన్నాడు. కానీ మరి లచ్చక్క ఇయ్యలేదు లత ఇచ్చిందని చెప్పకనే పాయ నాకు.
ఏ చెప్పుడు మర్చిపోయిండో ఏమోతి. సరే సరే తి, బువ్వ కూర వండినా అన్నావు కదా, టిఫిన్ తీసుకొని పో. మీ రాజు నీ గురించి చూస్తుండొచ్చు, ఆకలి అవుతుండొచ్చు, ఆయన లేట్ అయితే కోపడగల్లా, పో పో.
పోతా పోతా లచ్చక్క, టిఫిన్ తీసుకొని పోతా.
అగో లచ్చక్క, ఏడికి వస్తున్నావు?
నేను గీ రాజోళ్ళ ఇంటికి వస్తున్నా, నువ్వెటు పోయినావు?
ఏ గీ పక్క పనాగా రాజవ్వ లేదా? అత్త కోడలు ఒకటే పంచాది, పెద్ద లొల్లైతుందట. అందరు పోతే నేను పోయినా. ఇక ఒకటే తిట్టుకునుడు కొట్టుకునేది ఒకటే తక్కువ ఉంది. మొగడు తాగొస్తుండని పెళ్ళ మొగని తిడితే, ఇగో మొగడు అన్నాక తాగిరాడా, తాగొస్తే తప్పేముందని నా కొడుకుని ఎందుకు తిడుతున్నావు అని అత్త కోడల్ని తిట్టిందంట. కోడలేమో కొడుకుని వెనకేసుకొస్తున్నావు, చిన్న మొల్లైతున్నాడు, తాగినా కూడా నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అని కోడలు అత్తని తిట్టిందంట. ఇక మొగడు మంచిగానే ఉండు మధ్యలో, కానీ అత్త కోడలు కొట్టుకునే దాకా వేరు.
అయ్యో గంతలల్లో అయినా అదే నాకు తెలియకనే పాయే, నాకు జర్ర చెప్పొద్దా? నేను కూడా వద్దునుగానే కొట్లాట కాడికి చూద్దుంగా ఎట్లయిందో ఎట్లెట్లయిందో. ఏమయ్యా కాలు చేతులు కడుక్కొచ్చుకపోర్రి, అన్నము వేసుకొస్తా, ఆకలి అవుతుందంటారు కదా.
ఆ సరే తీయే, కడుక్కొచ్చుకుంటా, అన్నమైతే వేసుకురాపో. నిన్న గ్యాస్ బుడ్డి నింపిస్తాం కదా, ఇంట్లో గ్యాస్ బుడ్డి లేదేంది, ఏమైంది?
అదే మన బావి పక్క పన రాజుండు కదా, ఆ రాజుల్లది పొద్దుగాల గ్యాస్ అయిపోయిందట. ఇంటికొచ్చి ఉందా అని అడిగితే ఇక మనది నిండు పుడ్డు ఉంది కానీ అయ్యా సరే అని ఇచ్చిన, మళ్ళా వాళ్ళు నింపించినాక ఇస్తామన్నారు.
అయితే ఆ రాజు పొద్దుగాల గ్యాస్ బుడ్డి గురించి మా ఇంటికి వచ్చిండు. ఇప్పటిదాకానేమో బావికాడికి నీళ్ళ గురించి వచ్చిండు. ఇక నా పెండ్లం పొద్దుగాల గ్యాస్ బుడ్డి ఇచ్చుకుంటా మాట్లాడుకుంటా కూర తెచ్చుడు మర్చిపోయింది. ఇప్పటిదాకా బావి కాడనేమో నీళ్ళ గురించి మాట్లాడుకుంటా బువ్వ టిఫిన్ తెచ్చుడు చెట్టుకేసింది మర్చిపోయింది. అట్లనే చెప్పులు కూడా మర్చిపోయింది. ఆహా, అయితే ఇట్లున్నది. ఎందుకైనా మంచిదే, ఒకంట కనిపెట్టాలి. ఇప్పుడు ఎవ్వరిని నమ్మొస్తటు లేదు. ఇసుంటప్పుడే జర్ర జాగ్రత్తగా ఉండాలి. జర్ర జాగ్రత్త లేకపోయినామనుకో కొంపలు ముంచుతారు. అయినా వేరేటోళ్ళ దగ్గర ఈ కథలన్నీ నడుస్తాయి, నా దగ్గర ఈ కథలన్నీ ఏం నడవయి. ఆ నేను కనిపెడుతూనే ఉంటా. ఏ మాత్రం అటు ఇటైనా ఊకుటనా ఈ పూ చింతపండు చేస్తా.
సోషల్గా దోస్తులు వీడియో ఎట్లుంది మరి? నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాం దోస్తులు. దోస్తులు వీడియో ఎట్లుంది? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. అట్లనే వీడియోని లైక్ చేయరి. లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. దోస్తులు మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తారనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. అట్లనే మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి. లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు.